హాయ్ అండి, నేను మీ వరలక్ష్మిని. వరలక్ష్మి కిచెన్ స్వాగతం. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో నేను ఉండాలండి. ఈ రోజు నేను gongura pulihora చేద్దాం అనుకుంటున్నానండి. అది ఎలా తయారయ్యే విధానమో చూద్దాం రండి. ఇంగోండి, కళాయి పొయ్యి మీద పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకుంటున్నాను. ఇంగోండి, 4 స్పూన్లు ఆయిల్ వేసాను. ఒక 6 పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇంగోండి, గోంగూర కూడా వేసేస్తున్నానండి. శుభ్రం కడిగి పెట్టాను. 5 నిమిషాలు మూత పెట్టుకుందామండి. ఇంకోండి, 5 నిమిషాలు మూత పెట్టుకుందాం అనుకున్నాం కదా, చూడండి ఆకంతా ఎలా మగ్గిపోయిందో. ఇంకా మూత అవసరం లేదండి, తీసేసుకోవచ్చు. ఇంకా మూత పెట్టవసరం లేదు. ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసాం కదండి, ఇలా కలుపుకుందాం. ఒక 2 నిమిషాలు ఉంటే ఇంక ఇది అయిపోద్దండి. ఇంకోండి, ఇంక ఇది అయిపోయింది. నేను ఇది పక్కన పెట్టేస్తున్నాను. మళ్ళీ ఇదే పొయ్యి మీద మనము పోపు వేపుకుందాం. కళాయి పొయ్యి మీద పెట్టుకున్నాం కదండి, ఆయిల్ వేస్తున్నాను. ఇంకోండి, 4 స్పూన్లు ఆయిల్ వేసాను. పల్లీలు వేస్తున్నాను. ఇంకోండి, పప్పు పల్లీలు వేసుకున్నాం కదా, ఇలా కలుపుకోవాలి. కొంచెం సిమ్లో పెట్టుకొని వేపుకోవాలండి, ఆయిల్లో పెట్టకూడదు, మాడిపోతే కానీ ఏగవు పల్లీలు. ఇంకోండి, పల్లీలు వేగిపోయాయి కదా, మనం తీసేసుకుందాం పక్కకి. ఇంకోండి, అదే కళాయిలో ఒక అరకప్పు జీడిపప్పు వేసానండి. ఇవి కూడా సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. ఇంకోండి, జీడిపప్పు కూడా వేగిపోయింది, ఇది కూడా పక్కకి తీసేసుకుందాం. ఇంకోండి, ఒక స్పూన్ శనగపప్పు వేస్తున్నాను, పచ్చెనపప్పు. ఒక అర స్పూన్ ఆవాలు కూడా వేస్తున్నానండి. కొంచెం ఇవి వేపుకోవాలి. అదే ఆయిల్లో ఒక 5 ఎండుమిరపకాయలు కూడా కట్ చేసి వేస్తున్నానండి. కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. ఒక స్పూన్ జీలకర్ర కూడా వేస్తున్నానండి. కొంచెం కలుపుకోవాలి. ఇంకోండి, 2 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి వేస్తున్నాను. ఇంకోండి, ఒక అర స్పూను ఉప్పు కూడా వేస్తున్నానండి. ఇందులోనే సాల్ట్ వేసాం కదండి, ఇది మొత్తం ఇలా కలుపుకొని ఒక అర స్పూను పసుపు కూడా వేస్తున్నానండి. ఇంక ఇలా కలిపేసుకున్నాం కదండి, ఈ పోపు వేగిపోయింది కదా, ఇంకా స్టవ్ ఆపేసుకుందాం. ఇంకోండి, గోంగూర వేపి పక్కన పెట్టుకున్నాం కదా, చల్లారింది. నేను పప్పు గుత్తితో మెదుపుతున్నానండి. ఇంకో చూడండి, పప్పు గుత్తితో మెదిపేసాను కదా, ఇది మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇది మనం ఇంకో పక్కకు తీసేసుకుందాం ఇంకో గిన్నెలోకి. ఇంకోండి, ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను నేను. జీడిపప్పులు కూడా వేపేసుకున్నాను కదా, ఇది మొత్తం నేను ఈ కళాయిలో వేసేస్తున్నానండి ఇలాగా. ఇంకోండి, ఒక గ్లాస్ తీసుకున్నానండి నేను ఇది రైసు, కానీ మెత్తగా అయిపోకూడదండి, కొంచెం పొడి పొడిలాడుతూనే ఉండాలి. ఇంకోండి మనం ఏ పెట్టుకున్నాం కదా పక్కన, ఈ పోపు కూడా నేను ఇందులో వేసేస్తున్నానండి. ఇంకోండి మనం పక్కన మీద పెట్టుకున్నాం కదా ఈ గోంగూర కూడా నేను ఇందులో వేస్తున్నాను. మనకి పులుపు తగ్గట్టు వేసుకోవాలండి. ఇది వేసాం కదండి, ఇది మొత్తం మనము ఇలాగా కలిపేసుకోవాలి. మొత్తం ఈ గోంగూర ఇందులో కలిసిలాగా, ఈ గోంగూర మొత్తం కలిసిలాగా ఇలా కలిపేసుకోవాలండి. ఇలా మొత్తం కలిసిలాగా gongura pulihora అయిపోయిందండి, కలిపేశాను. ఇలా చేసుకుంటే మాత్రం టేస్ట్ మాత్రం చాలా బాగుంటది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.